రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల కార్యాచరణపై చర్చించి రూట్ మ్యాప్ సిద్ధం చేసేందుకు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఇవాళ హైదరాబాద్ రానున్నారు. సాయంత్రం 7 గంటలకు శంషాబాద్ నోవోటెల్ హోటల్లో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, Deepa Das మున్షీలతో పాటు ముఖ్య నాయకులు కేసీ వేణుగోపాల్తో భేటీ అవుతారు. రాజకీయ వ్యూహకర్త సునీల్ కనుగోలు కూడా ఈ సమావేశంలో పాల్గొని నియోజకవర్గాల వారీగా తాజా రాజకీయ పరిణామాలపై వివరించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. congress పార్టీ రాష్ట్రంలో మిగిలిన 3 లోక్సభ నియోజకవర్గాలకు అభ్యర్థులను ఆదివారం ఖరారు చేసే అవకాశాలున్నాయి. ఈ విషయమై పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలు శనివారం ముఖ్యమంత్రి, పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డితో సమావేశమై చర్చించినట్లుగా తెలుస్తుంది. రాష్ట్రంలో మొత్తం 17 ఎంపీ స్థానాలకు గాను congress అధిష్టానం ఇంతవరకు 14 సీట్లకు అభ్యర్థులను ప్రకటించింది. ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఇవాళ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ హైదరాబాద్కు రానున్నారు. అభ్యర్థుల ఖరారుపై అధిష్టానం సూచనలతో ఆయన వస్తున్నారని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ముగ్గురు కీలక నేతలు శనివారం చర్చించినట్లుగా సమాచారం. ఖమ్మం టికెట్లను భట్టి సతీమణి నందిని కూడా ఆశిస్తున్నారు. అయితే ఆయన సోదరుడు మల్లు రవికి ఇప్పటికే నాగర్ కర్నూలు టికెట్ను పార్టీ ఖరారు చేసినందున ఖమ్మం స్థానాన్ని కూడా ఆయన కుటుంబానికే ఇస్తారా అనేది సందేహమేనని నేతలు భావిస్తున్నారు. మంత్రి పొంగులేటి సోదరుడు ప్రసాద్ రెడ్డితో పాటు రఘురామిరెడ్డి, మండవ వెంకటేశ్వరరావు తదితరులు కూడా ఈ టికెట్ను ఆశిస్తున్నారు. వీరిలో ఎవరికి కేటాయిస్తారనే దాన్ని బట్టి కరీంనగర్ టికెట్ను కూడా నిర్ణయిస్తారని సమాచారం. అంశంపై చర్చించిన ముగ్గురు నేతలు ఆదివారం కేసీ వేణుగోపాల్తో సమావేశం అనంతరం అభ్యర్థులను ఖరారు చేయాలని నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. కేసీ వేణుగోపాల్ ఇవాళ సాయంత్రం 7 గంటలకు శంషాబాద్లోని నోవోటెల్ హోటల్లో రాష్ట్ర congress నేతలతో సమావేశమవుతారు. రేవంత్ రెడ్డి, భట్టి, దీప్దాస్ మున్షీలతో పాటు మంత్రులు, ఏఐసీసీ కార్యదర్శులు, లోక్సభ నియోజకవర్గాల పార్టీ ఇన్ఛార్జీలు, ఇంతవరకు ప్రకటించిన ఎంపీ అభ్యర్థులు ఈ సమావేశంలో పాల్గొంటారు. మిగిలిన 3 స్థానాలకు అభ్యర్థుల ఖరారుతో పాటు అనేక అంశాలపై సమావేశంలో చర్చిస్తారని పార్టీ వర్గాల సమాచారం. లోక్సభ ఎన్నికలకు సంబంధించి అనుసరించాల్సిన వ్యూహం, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రచారం, ఇతర పార్టీల నుంచి నాయకుల చేరికలు తదితర అంశాలపై చర్చిస్తారు. రాష్ట్రంలో అగ్రనేతలతో ఎక్కడెక్కడ బహిరంగ సభలు, రోడ్ షోలు నిర్వహించాలి, ఏ సభకు ఏఐసీసీ అగ్రనేతల్లో ఎవరిని భాగస్వాములను చేయాలనే అంశాలపై వేణుగోపాల్ రాష్ట్ర నాయకత్వంతో చర్చించనున్నారు. రాష్ట్ర నాయకత్వం వ్యూహాలు, ప్రణాళిక, అభిప్రాయాలను కూడా తెలుసుకుని మార్గనిర్దేశం చేస్తారు. జాతీయ congress ప్రకటించిన గ్యారంటీలు, హామీలతో కూడిన న్యాయపత్రంపై విస్తృత ప్రచారం, ఇంటింటికి కార్డుల చేరవేతకు తీసుకోవాల్సిన చర్యలు తదితర అంశాలపై దిశానిర్దేశం చేయనున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల 14 తర్వాత నుండి మే 11వ తేదీ వరకు ఎన్నికల ప్రచారం నిర్వహించడానికి సన్నాహాలు చేసుకున్నారు. దాదాపు 50 బహిరంగ సభల్లో పాల్గొనేలా ప్రణాళికలు సిద్ధమయ్యాయి. సీఎం సభలు, అటు ఏఐసీసీ అగ్రనేతలు పాల్గొనే సభపై కేసీ వేణుగోపాల్ ఈ సమావేశంలో చర్చించి బహిరంగ సభలు, రోడ్ షోలపై ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జేఎంఆర్ కన్వెన్షన్ హాల్లో నియోజకవర్గ స్థాయి మెదక్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. పార్లమెంట్ ఎన్నికలు చాలా ముఖ్యమని, ఎంపీగా వెంకట్రామిరెడ్డి గెలవడం ఎంతో ముఖ్యమన్నారు. కాంగ్రెస్ నిజస్వరూపం 4 నెలల్లో బయటపడిందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ప్రజల్ని నట్టేట ముంచిందని ఆరోపించారు. 10 ఏళ్ల బీజేపీ పాలనలో బాగుపడ్డది ఎవరు ఉన్నారని ప్రశ్నించారు. దేశంలో 157 మెడికల్ కళాశాలలు ఇస్తే ఒకటి తెలంగాణకు ఇవ్వలేదన్నారు. కేసీఆర్ మాత్రం తన పిల్లలు తన జిల్లాల్లో చదవాలని సంగారెడ్డిలో మెడికల్ కళాశాల ఏర్పాటు చేశారని తెలిపారు. కేసీఆర్ వచ్చాక ఏ ఒక్కరూ బిందెలు పట్టుకుని రోడ్డు మీదకు రాలేదన్నారు. ఇప్పుడు నీటి కష్టాలు, బిందెలు కనిపిస్తున్నాయని విమర్శించారు. హామీలు అమలు చేయాలని కాంగ్రెస్ ఇంటి వద్దకు వస్తే చీపురు కట్టలు పట్టుకుని దంచాలి అని అన్నారు. కళ్యాణ లక్ష్మి ఇవ్వలేదు, తులం బంగారం లేదన్నారు.
దుమ్ము రేగొట్టి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. దయచేసి నా ఎమ్మెల్యే ఎలక్షన్లో నేను మోసపోయినా నేనంటే తట్టుకోగలిగే దేవుడు ఆ శక్తి మీరు అందరూ నాకు ఇచ్చారు, పెద్దవాళ్ళ శక్తి ఇచ్చారు. కానీ ఈసారి లెక్క పెట్టి లెక్క పెట్టి 1,00,000 మెజార్టీ దాటగొట్టాలని చెప్పి మనం చేస్తాను. అలాగే పెద్దలు ముఖ్య అతిథులు హరీష్ అన్న గారు, ఈనాటి ముఖ్య అతిథి హరీష్ అన్న గారికి, పెద్దలు మాజీ శాసనసభ్యులు సత్తన్న గారికి, సపనాదేవ్ గారికి, అలాగే శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు చెప్తాను. బాబు, మీరు బయటికి లోపలికి వచ్చేస్తే ఇంటికి వెళ్ళిపోవాలి.
చెప్పలేవాడు 10,000 ఇస్తే 2,500. మరి ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని వస్తాడు? నేను అడుగుతా ఉన్నా, అరే ఎవరిని మోసం చేయలేదు చెల్లె? మహిళలకు మోసం, విద్యార్థులకు మోసం, నిరుద్యోగ యువతకు మోసం, రైతులకు మోసం, పేదలకు మోసం. మహిళలకు 2,500 మోసం. ఆసరా పెన్షన్ మన కేసీఆర్ ఉండగా 200 పెన్షన్ 1000 చేస్తా అంటే బరాబర్ 1000 ఇచ్చిండు. మళ్ళా గెలిస్తే 2000 చేస్తా అన్నాడు, బరాబర్ 2000 ఇచ్చిండు. ఏమన్నాడు ఈయన? నేను 4000 జర చూపి పోయి వచ్చి కాలుతున్నాడు అన్నాడు. ఇప్పుడు ఎవడొస్తారో రేవంత్ రెడ్డి వచ్చి వస్తాను. బిడ్డ వద్దు, 4000 రాలేదు మరి వచ్చి వద్దు. ఒక్కరే కాదు, ఇద్దరే కాదు, 42 లక్షల మంది అవ్వ తాతలను, అక్క చెల్లెలను 4000 ఇస్తాని ఇవాళ మోసం చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. వచ్చిన ఎవరికైనా 4000 పెన్షన్ వచ్చినా ఎవరికైనా మీ ఇళ్ళ? నేనేమంటున్నా అంటే 4000 వచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్ కోటే, రాని వాళ్ళందరూ కారు గుర్తు కోటే. లేదు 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 చెప్పండి. మీరు కారు వేసిందనుకో, నేను మా మైపాల్ రెడ్డి గారు రేపు అసెంబ్లీలో బల్ల గుద్ది కాంగ్రెస్ మెడలు వచ్చి 4000 రూపాయలు ఇస్తాం.
మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు గోనె శ్రీనివాస్ ఆధ్వర్యంలో బోడుప్పల్లో మల్కాజ్గిరి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ రోడ్ షో నిర్వహించారు. బోడుప్పల్ వీరారెడ్డి నగర్ కాలనీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం నుంచి ఎన్టీఆర్ విగ్రహం వరకు భారీగా రోడ్ షో నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ మనుషులకు వెలగబెట్టి ప్రలోభ పెట్టిందన్నారు ఈటల రాజేందర్. కొంతమందిని చేర్చుకుంటున్నారు కానీ ప్రజలంతా బీజేపీ పక్షాన ఉన్నారన్నారు. రాష్ట్ర పాలనలో కేసీఆర్ చేసిన పని రేవంత్ రెడ్డి చేస్తున్నారన్నారు. కేసీఆర్కు పట్టిన గతి రేవంత్కి, కాంగ్రెస్ పార్టీకి 10 నెలల్లో పడుతుందన్నారు. దేశంలో మోదీ ఉండాలనే భావన ప్రజల్లో స్పష్టంగా కనిపిస్తుందన్నారు.
ప్రజలందరూ భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి పార్టీ ఏ పని చేసిందో గతంలో కేసీఆర్ కూడా అదే పని చేసిండు. ఆ పార్టీకి ఏం గతి పట్టిందో ఈ పార్టీలు మార్పిచ్చే వాళ్ళను, నాయకులకు వెలగట్టే వాళ్లకు, కార్యకర్తలకు భయపెట్టించి పార్టీ చేర్చుకునే వాళ్ళకు గతంలో ఏ గతి పట్టిందో ఈ పార్టీ కూడా గదే గతి పడుతున్న విషయం మర్చిపోవద్దు. వీళ్ళు ఎన్ని రకాలు చేసినప్పటికీ కూడా ఊరంతా ఒక దారి, ఊసర వెల్లిది వేరే దారి అన్నట్టుగా ప్రజలంతా ఒక దారి, ప్రజలంతా మోడీ దారి పడుతూ ఉంటే వీళ్ళేమో రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ అని చెప్పి కేసీఆర్ అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఒక నిశ్చయానికి వచ్చింది, ఒక నిర్ణయానికి వచ్చింది. ఈ దఫా దేశంలో మోడీ ఉండాలని చెప్పే భావన స్పష్టంగా కనబడతా ఉంది. ఇవాళ కేసీఆర్ గారు మాట్లాడుతూ 10 ఏళ్ళ తర్వాత అరిగిపోయిన రికార్డులాగా పాడిందే పాడరా పాసమా దాసనాడుగా మళ్ళీ బీజేపీకి ఓట్లు వేస్తే మీటర్లు వస్తాయనేటువంటి మాట ఎంత సత్యదూరమైందో ఇప్పుడు నవ్వుకుంటా ఉన్నారు. ఇలా మీకు మాట్లాడడానికి సబ్జెక్ట్ లేదు, మీకు చెప్పుకోవడానికి ముఖం లేదు కాబట్టి మళ్ళీ ఇవాళ భారతీయ జనతా పార్టీని ఇట్లాంటి విమర్శలతో మీరు మాట్లాడితే ప్రజలు క్షమించరని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.
భారతీయ జనతా పార్టీ బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ ఈటల రాజేందర్ గారు, మాజీ మంత్రివర్యులు, తెలంగాణ సాధించిన వ్యక్తి, ఈరోజు బోడుప్పల్లో మల్లన్నగూడ నుంచి ఎన్టీ రామారావు విగ్రహం వరకు రోడ్ షో చేయడం జరిగింది. ఈ రోడ్ షోలో స్వచ్ఛందంగా వేలాది మంది సోదరి సోదరిమణులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. బోడుప్పల్లో ఉన్నటువంటి ప్రధాన సమస్య వక్ఫ్ బోర్డు సమస్యను గూర్చి ప్రస్తావించడం జరిగింది. ఖచ్చితంగా వచ్చే ప్రభుత్వము కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము మోడీ నాయకత్వంలో వక్ఫ్ బోర్డు సమస్యను పరిష్కరిస్తారని మాట ఇవ్వడం జరిగింది.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దురహంకారి అని మంత్రి సీతక్క నిప్పులు చెరిగారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె శనివారం తాండూరులో మీడియాతో మాట్లాడుతూ ఆయనకు ఆడవాళ్లంటే గౌరవం లేదని విమర్శించారు. తెలంగాణ ప్రజల త్యాగాల పునాదులపై వారికి పదవులు వచ్చాయన్నారు మంత్రి సీతక్క. కేటీఆర్ నోరు జారకు, డబ్బు లేనోళ్ళు అనామకులా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. నీలాగా దోచుకున్న డబ్బు తమ వద్ద లేదన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు గెలిచి రాహుల్ గాంధీని ప్రధానిగా చేయడమే తమ ప్రధాన లక్ష్యమన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో 100 రోజుల్లోనే రాష్ట్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామన్నారు. ఎన్నికల కోడ్ తర్వాత మరిన్ని అభివృద్ధి పనులు చేపడతామన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఎస్సీల అభ్యున్నతికి కృషి చేసిన మహనీయుడు అని కొనియాడారు. ఎస్సీ వర్గీకరణకు కాంగ్రెస్ కట్టుబడి ఉందన్నారు.
నేను మీ Chamala Kiran Kumar Reddy, Bhuvanagiri parliament Congress party అభ్యర్థిని. 134వ జయంతి మన ప్రియతమ నాయకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని స్మరించుకుంటూ ఈరోజు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భారత రాజ్యాంగ ప్రదాత ఆయన. ఆయన బడుగు బలైన వర్గాలకు ఒక వెలుగునియ్యాలన్న ఆలోచనతో ఈ రాజ్యాంగాన్ని రాయడం జరిగింది ఆ రోజు. ఈరోజు మనమందరము భావి భారత తరాలకు కూడా ఆయన చేసినటువంటి ఈ యొక్క రాజ్యాంగాన్ని రాసినటువంటి విధి విధానాలను తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క జయంతిని మనమందరము కూడా ఈరోజు ప్రతి ఊర్లలో చేసుకోవాల్సిన అవసరం ఉంది. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ స్థాయిలో ఈ కార్యక్రమాలు తీసుకోవాలని కోరుకుంటూ, అలాగే ఈ రాజ్యాంగాన్ని సంరక్షించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు కొన్ని శక్తులు దాన్ని విచ్ఛిన్నం చేయాల్సిన ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఖైరతాబాద్ నియోజకవర్గంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటించారు. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని అన్నారు. దేశం కోసం, మన భవిష్యత్తు కోసం, మన రక్షణ కోసం ఓటేయాలన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. దేశం కోసం, మన కోసం సమర్థవంతంగా మోదీ పనిచేస్తున్నారని, ఆయన వచ్చిన తర్వాత ఐఎస్ఐ దాడులు లేవన్నారు, మత కల్లోలాలు లేవన్నారు. భారతదేశంలో డాక్టర్లు తక్కువ, కరోనా వస్తే అందరూ చనిపోతారని అన్నారు. కనిపించని మృత్యువు కరోనా మందును కనుగొన్నాం మనం. కరోనా వ్యాక్సిన్ ఇచ్చి మన అందరి ప్రాణాలు కాపాడాడు మోదీ. కరోనా వచ్చినప్పుడు లాక్డౌన్ ఉంటే ఆకలితో ఉండొద్దు అని ఉచిత రేషన్ బియ్యం ఇచ్చాడని తెలిపారు.
ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి జైలుకు వెళ్లడం ఖాయమన్నారు బీజేపీ నేత డీకే అరుణ. తప్పు చేసిన వారు ఎవరూ శిక్ష నుంచి తప్పించుకోలేరని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి అమలు చేయలేదని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఓటు అడిగే నైతిక హక్కు లేదన్నారు డీకే అరుణ. ఓటుకు నోటు కేసులో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జైలుకు వెళ్లడం ఖాయమని మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ బీజేపీ నేత డీకే అరుణ జోస్యం చెప్పారు. శనివారం ఎన్నికల ప్రచారంలో భాగంగా వనపర్తి జిల్లాలో ఆమె మాట్లాడుతూ తప్పు చేసిన వారు ఎవరూ శిక్ష నుంచి తప్పించుకోలేరన్నారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పిందని, కానీ 100 రోజులు దాటినా వాటిని పూర్తిగా అమలు చేయలేదన్నారు. కాంగ్రెస్ అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. 6 గ్యారంటీలు అమలు చేయని కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఓటు అడిగే నైతిక హక్కు లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిన ఉచిత బస్సు పథకంలో మహిళలు సిగలు పట్టుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ఈ పథకం అమలు చేసినప్పుడు బస్సులను పెంచాలన్న కనీస ఆలోచన లేకపోవడం దారుణమన్నారు. కాంగ్రెస్ పార్టీ రావణాసురుడి వంటిదని, అలాంటి పార్టీని తెలంగాణలో ఉండనీయకూడదన్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ కనుమరుగవుతుందని ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ జోస్యం చెప్పారు. కామారెడ్డిలో తన నివాసంలో మీడియాతో మాట్లాడిన ఆయన బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లో పోటీలోనే లేదన్నారు. కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ప్రధాన పోటీ ఉంటుందని షబీర్ అలీ పేర్కొన్నారు.
చట్టంలో ఎక్కడైనా ఉందా? Wife and husband private talks కూడా వింటున్నారు. ఎంత నీచులు మీరు బీఆర్ఎస్ వాళ్ళు. సిగ్గుశరం ఉందా ఇంకా మాట్లాడుతుంది వాళ్ళకు ఫోన్ ట్యాపింగ్లు? తర్వాత పోలీసులు ఒప్పుకున్నారు, ఎస్ మేమే మునుగోడు ఎలక్షన్లో ఇంత డబ్బులు తీసుకుపోయిన పోలీసు వ్యాన్లకు సెక్యూరిటీ, అది కూడా టాస్క్ ఫోర్స్ లెవెల్లో అక్కడి నుంచి దుబ్బాకు ప్రతి ఎలక్షన్లో డబ్బులు మేమే సప్లై చేసినాం అంటున్నారు. ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్ గారి కానీ ఇంకా వాళ్ళ మా పార్టీ వాళ్ళు ఎంతమంది వస్తాయి చూడండి. ఇంకా 4 దినాలు వెయిట్ చేయండి. ఇక ముందు ఓన్లీ congress పార్టీ ఉంటుంది ఇక్కడ, మిగిలిన పార్టీలు ఉంటాయి, కానీ బీఆర్ఎస్ అయితే కథం.
నరేంద్ర మోదీని మరోసారి దేశ ప్రధానిగా చూసేందుకు విద్యావంతులు, న్యాయవాదులు కృషి చేయాలని బీజేపీ సీనియర్ నాయకుడు, లీగల్ సెల్ ప్రతినిధి రామచంద్రరావు కోరారు. 10 ఏళ్ల పాలనలో ఏ ప్రభుత్వానికైనా వ్యతిరేక పవనాలు వస్తాయని, కానీ మోదీ పాలనలో వ్యతిరేకత లేదన్నారు. హైదరాబాద్ నారాయణగూడలోని కేశవ్ మెమోరియల్ కళాశాల సమావేశ మందిరంలో జరిగిన హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల, భువనగిరి లోక్సభ నియోజకవర్గాల సమావేశంలో all BJP legal cell advocates పాల్గొన్నారు. మోదీ పాలనలో మాత్రం మళ్లీ మోదీ ప్రధాని కావాలని బలమైన సంకేతాలు వీస్తున్నాయని ఆయన పేర్కొన్నారు.
న్యాయవాదుల సదా సమావేశం 5000 న్యాయవాదులతోని ఒక సమావేశం జరుగుతుంది 3వ తారీఖు నాడు. దానికి మన న్యాయశాఖ మంత్రి శ్రీ అర్జున్ మేఘవాల్ గారు వస్తారు. మరి దానికి కూడా పెద్ద ఎత్తున మేధావులు అదేవిధంగా న్యాయవాదులు రావాల్సిన కోరుతున్నాను. మళ్ళీ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవుతారని చెప్పి బలమైనటువంటి ప్రజల్లో కోరిక ఉన్నది, వాళ్ళ ప్రజల్లో మద్దతు ఉన్నది. అదేవిధంగా ప్రజలు కూడా ఈరోజు నిశ్చయించారు. పూర్తిగా తెలంగాణలో మేధావులు బీజేపీ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి 12 సీట్లు తప్పకుండా గెలుస్తుందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తారు.
అయోధ్య రామమందిర ప్రారంభోత్సవం అయిన తర్వాత వస్తున్న మొదటి శ్రీరామనవమి సందర్భంగా రాష్ట్రీయ వానరసేన సంస్థ ఆధ్వర్యంలో జగన్మాత మన సీతమ్మకు చింతాకు పతక సేవ చేయాలని మన సనాతన ధర్మకర్తలచే నిర్ణయం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం జరిగే సీతారాముల కళ్యాణం ప్రతి ఇంట్లో జరిగే అతిపెద్ద కార్యక్రమం అని తెలిపారు. ఇది నిజంగానే లోక కళ్యాణం అన్నారు. సీతమ్మకు చింతాకు పతక సేవ చేయాలన్న సంకల్పం చాలా పెద్దది అని రాష్ట్రీయ వానరసేన సభ్యులు తెలిపారు. ఇలాంటి మహోన్నత కార్యక్రమంలో ప్రతి గ్రామం, ప్రతి కుటుంబం పాలుపంచుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో కేవలం 11 రూపాయలు మాత్రమే చెల్లించి ఈ సేవలో పాల్గొనే అవకాశం కల్పించడం జరిగిందన్నారు. రాష్ట్రీయ వానర సేన పలు గ్రామాల్లో దేవాలయాలను సందర్శించి చింతాకు పతాక సేవ గురించి వివరించి కరపత్రాలను ఆలయాల్లో అతికించడం, పంచిపెట్టడం జరిగిందన్నారు. చింతాకు పతక సేవలో పాల్గొనడానికి భక్తులు అధిక సంఖ్యలో ముందుకు వస్తున్నారన్నారు. ఇలా సేకరించబడిన విరాళాలతో తయారు చేయించిన చింతాకు పతకములను అయోధ్య రామ మందిరంలో ప్రత్యేక పూజలు జరిపించి ఏప్రిల్ 17న తిరిగి రానున్నామన్నారు. ఇట్టి పూజిత చింతాకు పతకములను శ్రీరామనవమి రోజు ఎంపిక చేయబడిన చేవెళ్ల, వికారాబాద్, తాండూరు మరియు మహేశ్వరంలోని 4 ప్రాచీన సీతారామ దేవాలయాలకు చింతాకు పథకం సమర్పించడం జరుగుతుందన్నారు.
ఒక ఎస్పీ దగ్గరికి, ఒక సిపి దగ్గరికి పోయి కలుస్తుర్రు. అదే వాతావరణంలో వికలాంగులందరూ కూడా ప్రభుత్వ కార్యాలయాలకి సేఫ్టీగా అన్ని కోర్టులకి సులభతరంగా పోయేటట్టుగా ర్యాంప్స్ కూడా ఏర్పాటు చేయాలనేది అలా వికలాంగుల చట్టం చెప్తా ఉంది. అందుకనే ఈ వికలాంగులకు సంబంధించినటువంటి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం చొరవ తీసుకోవాలని మేము ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. తీసుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. Rights of persons with disabilities act 2016, అది ఇంగ్లీష్ పదం. అది వికలాంగుల హక్కుల చట్టం 2016. ఇప్పటివరకు దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఎక్కడ కూడా వికలాంగుల కోసం ఆ చట్టంలో ఉండేటటువంటి సెక్షన్ 83, 84 ఈ రెండింటిని అమలుపరిచి ప్రత్యేకమైనటువంటి కోర్టులు ఏర్పాటు చేయాలి. ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ రాష్ట్రంలో పెట్టినట్టుగా ఈ రాష్ట్రంలో ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసి వికలాంగుల హక్కుల చట్టంలో ఉండేటటువంటి నియమ నిబంధనలను అమలుపరిచి వాళ్ళని రక్షించి దేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి ఒక ఉత్తమమైనటువంటి ఒక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు రావాలనేది నేను కోరుకుంటున్నాను.
అంబేద్కర్ జయంతి వేడుకలను పురస్కరించుకుని ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం ముందు సంబరాలు చేసుకోనివ్వట్లేదని దళిత సంఘాలు ప్రభుత్వంపై నిరసన తెలిపారు. ఎన్నికల కోడ్ పేరుతో అంబేద్కర్ జయంతిని అడ్డుకోవాలని చూస్తున్నారు. ప్రతి సంవత్సరం అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని వివిధ దళిత బ్యాంకు ఉద్యోగ సంఘాలు, వివిధ వాడా సంఘాలు పెద్ద పెద్ద అంబేద్కర్ జయంతి హోర్డింగ్లతో ఊరేగింపు నిర్వహిస్తామన్నారు. కానీ ఈ సంవత్సరం ఎన్నికల కోడ్ పేరుతో ఆంక్షలు విధిస్తున్నారని, అంబేద్కర్కి ఎన్నికల కోడ్కి సంబంధం ఏంటని ప్రభుత్వ అధికారులను నిలదీశారు. కుల సంఘం అంబేద్కర్ అందరివాడని, ఎలక్షన్లకు జయంతులకు ముడి పెట్టొద్దని ప్రభుత్వాన్ని కోరారు.
అంబేద్కర్ జయంతికి బ్యానర్లు అన్ని పెట్టడం లేదు. మేము ఏదో ఒక సర్పంచ్ నుంచి కానీ ఎమ్మెల్యే, ఎంపీటీ ఓలే కూడా మేము ఫోటోలు అట్లా ఏం లేదు. దళిత సంఘాలు నుంచి ఓలైతే కష్టపడ్డారో వాళ్ళ ఫోటోలు అన్నీ వేసి మేము ఇక్కడ ప్రోగ్రామ్ సొంత ఖర్చులతో చేస్తున్నాం. గవర్నమెంట్ ఏమి దీనికి చర్య తీసుకోకుండా మా సొంత డబ్బులతో మేము చేసినా కానీ దీన్ని ఆపడం ఎంతవరకు న్యాయం? ఇది రాంగ్. రేవంత్ రెడ్డి గారు అన్ని పార్టీలలో దళిత సంఘాలు, దళిత లీడర్లు ఉన్నారు కానీ ఏం చేస్తున్నారు, ఎక్కడ పోయినారో తెలియదు. మొన్న 5th April Babu Jagjivan Ram జయంతి కూడా అట్నే అయింది, 11th పూలే గారి జయంతి కూడా అట్నే అయింది. ఇప్పుడు బాబు జగజీవన్ రావు జయంతి కూడా ఇలానే జరుగుతుంది. ఎంతవరకు న్యాయం? రేపు మార్నింగ్ వరకు జీవో తీసి మీరు తక్షణం చర్య తీసుకొని ఇక్కడ అన్ని టెంట్ గుడారాలు, వాటర్ బాటిల్, బటర్ మిల్క్, ఎండాకాలం ఎట్లుంది, ఎండ వేస్తే రోడ్డు మీద మొత్తం ఎంతమంది గాయాలు అవుతున్నారు, ఎండలో పడిపోతున్నారు, పిట్టలకు కూడా నీళ్ళు దొరుకుతున్నారు. అసలు మనుషులు రేపు సీమలు రాలంత మనుషులు బాబాసాహెబ్ అంబేద్కర్. ఇంకోటి మనకు 2 సంవత్సరాలు అయితే ఇప్పుడు 225 అడుగుల విగ్రహం పెట్టారు కేసీఆర్ గారు. అక్కడికి కూడా జనాలు వస్తారు. ఇక్కడ తానికి మంచినీళ్ళు లేవు, పెట్టేటోళ్ళకు కూడా సహకారం చేస్తున్నారు గవర్నమెంట్. దీన్ని చర్య తీసుకొని రేపు మార్నింగ్ వరకు మాకు టెంట్లు కానీ అన్ని సౌకర్యాలు చేయాలని కోరుతున్నాం.
మాకు ఫస్ట్ టైం చూస్తున్నాము, నేను పుట్టిన నుండి ఫస్ట్ టైం చూస్తున్నాము, బ్యానర్లు పెట్టనీయకుండా చేస్తున్నారు. ఈ ఎలక్షన్ కోడ్కు బాబాసాహెబ్ అంబేద్కర్కు సంబంధమే లేదు. మా సంఘాలు, మా దళిత సంఘాలు అందరూ కూడా మా యొక్క ఫోటోలు పెట్టుకొని, మేము బ్యానర్లు పెట్టుకొని మా కృషితోటి మా యొక్క ఆయన యొక్క చేసిన త్యాగాలకు మా దళిత సంఘాలు అందరి గురించి సంవత్సరానికి ఒకసారిగా మేము ఆయన ఫోటోలు పెట్టి ఆయనకు నివాళులు అర్పించడానికి ఆయనకు జయంతి జరుపుకుంటున్నాం గొప్పగా. దాన్ని కావాలని ఈ యొక్క గవర్నమెంట్ ఎలక్షన్ కోడ్ అన్న ఎలక్షన్ కోడ్కు మాకు సంబంధం లేదు. ప్రతి పార్టీలో దళితులు ఉంటారు, ఏ బీజేపీలు ఉంటారు, టీఆర్ఎస్ ఉంటారు, కాంగ్రెస్లు ఉంటారు, అన్ని పార్టీలో దళితులు ఉంటారు. మేము అందరికీ వ్యతిరేకం అంటలేం కదా, ఈ పార్టీలో రావద్దు ఆ పార్టీలో, అందరు కలిసి ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వైభవంగా జరుపుకుంటాం.
హైదరాబాద్లో తాగునీటి సరఫరాలో ఎలాంటి అవాంతరాలు లేకుండా నాగార్జున సాగర్లో ఈ నెల 15 నుంచి అత్యవసర పంపింగ్ మొదలు పెట్టనున్నట్లుగా పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ తెలిపారు. జెండా జలాశయాల నుండి అదనపు 20 MLDల నీరు వాడుకునేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు దానకిషోర్ వెల్లడించారు. వేసవిలో తాగునీరు, ట్యాంకర్ సరఫరా తదితర అంశాలపై జలమండలి కార్యాలయంలో ఎండి సుదర్శన్ రెడ్డితో పాటు అధికారులతో సమీక్ష నిర్వహించారు. సాగర్లో అత్యవసర పంపింగ్ కోసం ఏర్పాట్లు పూర్తయ్యాయని వివరించిన దానకిషోర్ ఈ నెల 15 నుంచి ఏ క్షణమైనా పంపింగ్ చేసే అవకాశం ఉందని చెప్పారు. ట్యాంకర్ల ద్వారా ఉచితంగా తాగునీరు సరఫరా చేస్తున్న బస్తీలు గుర్తించి వారి సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేలా ఆ ప్రాంతాల్లో పైప్లైన్ల నిర్మాణం చేపట్టాలని అధికారులను ఆదేశించారు. లైన్మెన్లు ఉద్దేశపూర్వకంగా ప్రజలకు నీటి సరఫరాలో ఆటంకాలు కల్పిస్తే విధుల నుంచి తప్పిస్తామని హెచ్చరించారు. సరఫరా వేళలు, నాణ్యత విషయంలో తేడా వస్తే ఉపేక్షించేది లేదని అధికారులను దానకిషోర్ ఆదేశించారు. శ్రీరామనవమి సందర్భంగా ఈ నెల 12వ తేదీ నుంచి 16వ తేదీ వరకు శ్రీరామ కథ జరుగుతుందని ఆర్య సమాజ్ అఖండ భారత్ సేనా అధ్యక్షుడు విజయపాల్ యాదవ్ అన్నారు. శ్రీరామనవమి పురస్కరించుకుని 400 మందితో మహాయజ్ఞ కార్యక్రమం నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. 17వ తేదీన శ్రీరామనవమి రోజున అంబర్పేట్ నియోజకవర్గం పరిధిలోని చెప్పలు బజార్ నుండి సుల్తాన్ బజార్ వరకు శ్రీరాముని శోభాయాత్ర నిర్వహిస్తున్నట్లు ఆర్య సమాజ్ అఖండ భారత్ సేనా అధ్యక్షుడు విజయపాల్ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి విజయవంతం చేయాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ధరంపాల్ యాదవ్, సత్యపాల్ యాదవ్, అశ్విన్ యాదవ్, అజయ్ పాల్ యాదవ్, యశ్పాల్ యాదవ్, అభినవ మిత్రా తదితరులు పాల్గొన్నారు.